హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న దృశ్యం హైటెక్ సిటీ కూతపేట దూరంలో ఉన్న ఖానామెట్టు విలేజ్. అంటే తరచూ సీఎం వెళ్ళే రోడ్డుకు ఒక 2-3 మీటర్ల దూరంలో ఉండేటువంటి బస్తీ. అంటే వాస్తవంగా ఈ బస్తీ నుంచే సీఎం గారు వెళ్ళే కాన్వాయ్ ఉంటుంది. హైటెక్స్, అదేవిధంగా నవోటలు రోడ్డు, హైటెక్స్ లోపల ఎప్పుడు ప్రోగ్రామ్స్ నడుస్తూ ఉంటాయి. అదే దానికి ఆనుకొని ఉన్నటువంటి బస్తీ సంబంధించినటువంటి లోపలికి సంబంధించినటువంటి రోడ్డు దుస్థితి. ఇక్కడ దోమలు, అదేవిధంగా మలేరియా, డెంగ్యూ, విష జ్వరాలన్నీ ఈ బస్తీవాసులపై ప్రయోగం చేస్తూ ఉన్నాయి, బారిన పడతా ఉన్నారు. ఇంకో పక్క వీళ్ళు ఇక్కడనే మస్జిద్ ఉంది, మస్జిద్కి నమాజ్కి వెళ్ళి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తరచూ ఈ రకంగా చూస్తున్నారు కదా, ఏ రకంగా పబ్లిక్ బండ్లు నిలబడిపోయినాయి. ఆ బండ్లు ఆ వాటర్ రావడం వల్ల అక్కడ ఎలనీకే ఉడక లేని పరిస్థితి, అంత ఘోరంగా ఈ రోడ్డు తయారైపోయింది. నిజంగా వాస్తవంగా పొద్దున మున్సిపాలిటీ వచ్చి ఆ రోడ్డును క్లీన్ చేద్దామని ప్రయత్నం చేసినప్పటికీ అది పూర్తి స్థాయిలో రోడ్డు క్లీన్ కాలేదు. కానీ ఒక పక్క చూడండి పాపం, ఈరోజు పవిత్రమైనటువంటి నమాజ్ చేసుకునే శుక్రవారం రోజు ఈరోజు వాళ్ళు పవిత్రంగా తయారయ్యి నమాజ్ చేద్దామని మస్జిద్లోకి వెళ్దామనుకుంటే అసలు ఈ బురదలోంచి వెళ్ళనీకే చాలా ఇక్కట్లు పడతా ఉన్నారు. పాపం చూడండి ఎంత రోడ్డు బ్లాకు, ఆ రోడ్డును పట్టించుకునే వాళ్ళు లేరు, ఆ రోడ్లో ఉన్నటువంటి వాటర్ని క్లియర్ చేసే వాళ్ళు లేరు. కాబట్టి మనం ఏమంటున్నాం అంటే ఏదో వాటర్ వచ్చినప్పుడు ఏదో కంప్లీట్ చేస్తే వచ్చి నామకే వస్తే బాగు చేసిపోయేది కాకుండా ప్రత్యక్షంగా ఎప్పటికీ సమస్య లేకుండా, ఏ సమస్య ఎప్పటికీ ఏర్పడకుండా చూడవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒక పక్క మురుకు నీటితో, మరో పక్క ట్రాఫిక్తో ఈ బస్తీ వాళ్ళు అసలు ఈ బస్తీలో కాల్ చేసి వెళ్ళిపోవాలా లేకపోతే ఎక్కడన్నా పోయి బ్రతకాలనా అనే అంత ఘోరమైనటువంటి దుస్థితిలో నెలకొంది. అంటే ఇది హైటెక్ సిటీకి కూతపేట దూరంలో మనం గ్రీన్ సిటీ గ్రీన్ సిటీ అని చెప్పుకునేటువంటి హైటెక్ సిటీకి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం. ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతంలో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కనీసం అంటే 29 జిల్లాలకు సంబంధించినటువంటి ఉన్నతమైనటువంటి వాళ్ళు, గరీబోళ్ళు అందరూ బ్రతికేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ కారు అట్లా ఉంది, నడుచుకుంటూ పోతా ఉన్నారు పబ్లిక్, అగో బైక్ల మీద పోతున్నారు, ఇక్కడ పాదాచారులు నడుస్తూ ఉన్నారు, ఇక్కడ ఓ పక్క మురుగునీరు నిండిపోయింది. ఇంత ఘోరమైనటువంటి దుస్థితిలో రోడ్లు తయారైనవంటే మరి బల్దియా జిహెచ్ఎంసీ వాళ్ళు మరి ఏం చేస్తున్నట్టు? అదేవిధంగా ఒక పక్క అధికారులు ఏం చేస్తున్నట్టు, అధికారులు ఏం చేస్తున్నారు, పాలకులు ఏం చేస్తూ ఉన్నారు అని చెప్పి సామాన్యమైనటువంటి ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు.
ये डालो पहले, ये पानी का डालो पहले। नमाज को जा रहे हैं लोग, आ रहे हैं, पानी नहीं बन हो रहा है। वही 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 लेके पहले ये डालो।
కాబట్టి వెంటనే అధికారులు దీనికి ప్రత్యక్షమైన అంటే దీనికి పూర్తి బాగుపడే విధంగా, అంటే దీన్ని ఎప్పటికీ మళ్ళా సమస్య ఏర్పడకుండా తగు చర్యలు చేపట్టాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అడుగుతా ఉన్నారు. అసలు ఇప్పుడు ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి, కార్పొరేట్ ఎలక్షన్. ఈసారి కార్పొరేట్ ఎలక్షన్లో మేము ఓట్లు ఏనే ఏమో అసలు అని చెప్పి ఒక పక్క వాళ్ళు లబోదిబో అని మొత్తుకుంటా ఉన్నారు బస్తీ వాసులు. చూడండి, పబ్లిక్ చూడండి ఎంత ఇబ్బందికరంగా ఉందో ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాను. Please.
Welcome to JB news. ఇవాళ ఇక్కడ శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ గౌస్కేపీ హోటల్ కూతపేట దూరంలో నోవోటెల్ మరియు హైటెక్ సిటీ, ఇక్కడ యశోద ఉంది. ఇక్కడ దారుణంగా చిన్న వర్షానికే డ్రైనేజీ పొంగి ఇక్కడ ఉన్న కాలనీలకు ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ అధికారులు పట్టించుకోవడం లేదు. ఇది అధికారులకు కనిపించడం లేదా? ఎందుకు ఇక్కడ జనం లేరా? ఓట్లప్పుడు వస్తారు కానీ వీళ్ళకి అవసరం లేదా అని చెప్పి భావిస్తున్న మిత్రులారా, ఇక్కడ కాలనీ వాసులు ఉన్న వాళ్ళతో కొన్ని మాట్లాడిద్దాం. అన్నా నమస్తే అన్న. నమస్తే. ఇక్కడ వర్షంలో ప్రాబ్లం ఏంటన్నా?
వర్షంలో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ గత అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వేసినప్పుడు రోడ్డు 8 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి అసలు రోడ్డు ఏం లేదు, బాగలేదు, డ్రైనేజ్ ఫుల్ అవుతున్నాయి. ఒక చిన్న వర్షం పడితే డ్రైనేజ్ మొత్తం ఫుల్ అయ్యి ఆ డ్రైనేజ్ వాటర్ మొత్తం బస్సులో ఇంటర్లోకి వచ్చేసి వాటర్ తాగే మంజీరా వాటర్లో కలుస్తున్నది. అన్నీ ఉన్నాయి ఇక్కడ జానీక అందరూ ఇంట్లో లోపలికి వెళ్తున్నది. బాత్రూంలో, హాల్లో, బెడ్రూమ్లో ఏం చూసినా ఇదే వాసన, మొత్తం గలీజ్ వాసన. పిల్లలకు జ్వరం వస్తున్నాయి, టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా వస్తున్నాయి. ఏ అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు. తాగే వాటర్లో మంజీరా వాటర్లో కూడా పోతున్నది. ఎన్ని అధికారులకు చెప్పినా కానీ ఎవరు స్పందించలేదండి. జిహెచ్ఎంసీ అధికారులు కానీ, వాటర్ వర్క్ బోర్డు వాళ్ళు కానీ, మన ఎమ్మెల్యే కానీ, ఎంపీ, కార్పొరేటర్ ఎవరు చెప్పినా ఎవరు స్పందన చేస్తలేరు. వీళ్ళకి ఏంటంటే ఈ రోడ్డు చేసి 8 సంవత్సరాలు అయింది. రోడ్డు మీరు చూడండి ఒకసారి ఎట్లా ఉన్నది ఇక్కడ రోడ్డు మొత్తం గుచ్చలు గుచ్చలు ఇసిపోయినాయి, కాంక్రీట్ మొత్తం బయటికి వచ్చినది, డ్రైనేజ్ మొత్తం ఫుల్ అయిపోయినాయి. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ జ్వరాలు, వాంటింగ్స్ అయిపోయినాయి, ఎవరు పట్టించుకుంటలేరు. అందుకనేసి మీకు పిలవడం జరిగిందండి.
చిన్న చిన్న 10 నిమిషాలు వర్షాలు పడ్డాయి సరే ఈ డ్రైనేజ్ పొంగి బయటికి వస్తుంది.
చిన్న పిల్లలు
ప్రతి ఇంటికి ఇదే ఉన్న గల్లీ, ప్రతి ఒక్క గల్లీలో వాటర్ వెళ్ళిపోతుంది. దాని గురించి మేము 2-3 సార్లు కంప్లైంట్ కూడా ఇచ్చినాం జిహెచ్ఎంసీలో. అన్న ఈ పైప్ లైన్ అయినా కొత్తగా వేయండి, మాకు రోడ్ వర్క్ అయినా చేసింది చాలా జరుగుతుంది. మొన్న రాత్రి ఆ డ్రైనేజ్ లైన్ పగిలిపోయి బైక్ ఒకటి కింద పడి ఖాళీ ఇరిగిపోయినది మొన్న రాత్రి. నిన్న రాత్రి 2 రోజుల కింద జిహెచ్ఎంసీ యూసుఫ్ అని ఉన్నాడు, ఆయన కంప్లైంట్ పెట్టి ఆయన వచ్చి ఆ మూత వేసిండు. లేదా ఆ రోజు రాత్రి ఖాళీ ఇరిగిపోయిన అబ్బాయి. చిన్న వర్షాలు ఒక 10 నిమిషాలు వర్షాలు పడ్డా సరే కొన్ని డ్రైనేజ్ లైన్లు అన్నీ పొంగి పోతున్నాయి. దానికోసం మీరు ఒక్కసారి చర్య మనం తీసుకుని ఎమ్మెల్యే సాబ్ దగ్గర పోయి మనం మాట్లాడి ఒకసారి చేద్దామని మా స్థానికులు అందరికీ చెప్పినాను. అందరూ వస్తున్నారు, చూడాలి ఇప్పుడు ఏమవుతుంది మాట్లాడి.
అధికారులకు మీరు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవడం లేదా?
ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోతున్నారు.
ఎవరు అధికారులు పట్టించుకోవట్లేదండి. ఎవరు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప పని మాత్రం ఎవరు చేస్తలేరు.
చేద్దాం
ఈ అందరికీ మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నామండి, మా బస్సులో రోడ్లు కానీ డ్రైనేజ్ పని కానీ కాకపోతే వచ్చే మార్చిలో ఎలక్షన్ ఉంది, కార్పొరేట్ ఎలక్షన్లో మేము బుద్ధి చెప్తాం. ఎవరు వచ్చినా ఓటు అడిగితే వాళ్ళకు ఎట్లా బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా అట్లా బుద్ధి చెప్తాము. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ సమస్య, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పేరు బదనాం అవుతుంది, రేవంత్ రెడ్డి గారి పేరు బదనాం అవుతుంది. అంత మంచి సీఎం అంత కష్టపడి రేవంత్ రెడ్డి గారు అధికారంలో కాంగ్రెస్ పార్టీని తీసుకొస్తే వీళ్ళు కొత్త కొత్తగా జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీలా పేరు బద్నాం చేస్తున్నారు.
చూడండి, ఇక్కడ చూడండి, మొత్తం డ్రైనేజ్ మొత్తం పొంగుతుంది.
ఈ టీఆర్ఎస్ వాళ్ళు అందరూ దొంగ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరి వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని బద్నాం చేస్తున్నారు. నేను రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా, వీళ్ళంతా మీరు జాగ్రత్తగా ఉండండి సార్. ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ ఏంటంటే ఖానాపేట హైటెక్ సిటీ నుంచి 500 మీటర్స్, ఓన్లీ 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ ఏమో చీఫ్ మినిస్టర్ రోడ్డు ఉంది, నోటల్ రోడ్డు ఉన్నది. ఇక్కడ ప్రధానమంత్రి వస్తారు, సీఎం వస్తారు, ఎంపీ ఎమ్మెల్యే వస్తారు. ఇక్కడ పెద్ద నోటల్ అనేది ఉంది. అంత దగ్గర ఉన్న బస్సుని అసలు అభివృద్ధి లేదండి. చాలా దారుణంగా రోడ్ ఒకసారి మీరు చూడండి, వీడియో చూడండి, అసలు రోడ్ అనేది చాలా దారుణంగా ఉంది.
చిన్న కొంచెం వర్షాలు
ఎవరికి చెప్పినా పట్టించుకుంటలేరు, గాలికి వచ్చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు సైకిల్ ఆడుతున్నారు, దేనికి దిగులో దేనికి లోపల పడిపోతున్నారు. పిల్లలకు జ్వరాలు, టైఫాయిడ్, ఆ మూత పగిలిపోతే మేము సొంత డబ్బులతో వేసుకున్నాము.
ఆ మూత పగిలిపోతే మేమే వేయించుకున్నాం. ఆ మూత పగిలిపోతే సిమెంట్ మేమే వేయించుకున్నాం.
అసలు ఎవరు చెప్పినా పట్టించుకుంటలేరు. మీ మీడియా ద్వారా, జేబీ న్యూస్ ద్వారా మేము కోరుతున్నాము, ఇది పైన విషయము అధికారులకు పోయేటట్టు మీరు దీన్ని వైరల్ చేయాలని మేము అందరూ కోరుతున్నామండి.
గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించింది కదా, అప్పుడు ఎలా ఉన్నది?
అప్పుడు కూడా ఇలాగే ఉన్నది, ఇప్పుడు కూడా ఇలానే ఉన్నది.
వేస్తాం వేస్తామని చెప్పి
ఇప్పుడు ఈ రోడ్డు మేము చేస్తామని డ్రైనేజ్ మొత్తం ఇరగొట్టి, రోడ్డు ఇరగొట్టి టీఆర్ఎస్ ప్రభుత్వము 8 సంవత్సరాలు అయింది, 7-8 సంవత్సరాలు ఎక్కువనే అయింది. ఇంత వరకు రోడ్ వేయలేదు, ఎవ్వరికి చెప్పినా పట్టించుకుంటలేరు.
రోడ్ శాంక్షన్ అయింది, రోడ్ శాంక్షన్ కూడా అయింది.
ఇంకోటి మా బస్తీలో కాన్వెంట్ బస్తీలో ఇంకోటి విషయం ఏంటంటే, మేము ట్యాక్సెస్ కడుతున్నాము, కరెంట్ బిల్ పే చేస్తున్నాము, వాటర్ బిల్ పే చేస్తున్నాము, అన్నీ పే చేసినా కూడా మాకు వసతి లేదు.
అంతే రావుజీ.
రోడ్ అన్నీ ఏం అస్సలు వసతి ఏం లేదు.
ఏం సవలతులు లేదు ఇక్కడ.
వాటర్ బిల్ కూడా పే చేస్తున్నాము, కరెంట్ బిల్ కూడా పే చేస్తున్నాము, ఎవ్రీ మంత్ పే చేసేస్తున్నాం. అన్ని టైం ఏం కూడా డ్యూ లేవు మాకు. కానీ మా బస్సు మాత్రం రోడ్డు మాత్రం దరిద్రంగా ఉంది.
డెవలప్ మా బస్సు ఏ మాత్రం డెవలప్ అయింది.
ఈరోజు శుక్రవారం అండి. చాలా మేము కష్టంతో నమాజ్ వెళ్ళడం జరిగింది. ఆ రోడ్ నుంచి వస్తుంటే ఆ బురద నీళ్ళు, వాటర్ మన బాత్రూమ్ నీళ్ళు మొత్తం మా బట్టల మీద పడుతున్నాయి. గుళ్ళి కానీ మస్జిద్ కానీ ఎవరికైనా దేవుడు దేవుడే కదా. ఈ అధికారులు ఏం చెప్తున్నారు, ఈ లీడర్లు ఏం చెప్తున్నారని అడుగుతున్నా నేను. ఎందుకంటే మాకు బాధ అవుతుందండి. మేము మాకు వాళ్ళకి అవసరం ఉంటే ఇంటికి వచ్చి దండాలు పెట్టి కాళ్ళు పెట్టి ఓటు అడుగుతారు, ఓట్లు వేయించుకుంటారు. పని అయిపోయిన తర్వాత తంతారు. ఇదా వీళ్ళకి పద్ధతి? మార్చుకోవాలి కదా పద్ధతి. ఈరోజు శుక్రవారం ఎంతమంది వస్తారు? దాదాపు 2000 నుంచి 2500 మంది వస్తారండి ఇక్కడ నమాజ్కి. మొత్తం డ్రైనేజ్ వాటర్లో మురికి వాసనలా అందరూ ఇట్లా ముఖాలు పట్టుకొని పోతున్నారు, ఇట్లా మూసుకొని పోతున్నారు. ఆ వాటర్ మొత్తం పోతున్నారు. డ్రైనేజ్ వాటర్లో బైకులు ఇక్కడ గుద్దుకొని కింద పడుతున్నారండి.
ఒక్కసారి అన్న అటు చూపెట్టండి, అటు చూపెట్టి మొత్తం చూడండి, ఎంత గలీజ్, ఎంత గలీజ్ ఉంది చూడండి.
చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. ఇంత ఇబ్బంది ఇట్లా చేయదు కదా. ఇంత చాలా పాత బస్సు, 500 400 సంవత్సరాల క్రితం బస్తీ. ఏ సమస్య ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా కానీ అధికారుల దగ్గరికి రావాలి, అడగాలి, మా ప్రాబ్లం ఏంటో వాళ్ళు పరిష్కరించాలి. లేదంటే ఇది చాలా కఠినమైన చర్యలు ఎదుర్కొని వస్తుంది ప్రభుత్వం అని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు 300 సంవత్సరాల విలేజ్ ఇది. మా ముత్తాతలు తాతలు ఐదో వర్షం అప్పుడు నుంచి ఉంది వర్షం. ఈ ఊరు నుంచి ఎప్పుడైనా ఏదైనా జరిగితే మేము అందరం అధికారులు దగ్గర పోతున్నాం. కానీ ఈ మధ్య అధికారులు ఎవరు వస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేరు. ఈ రోడ్లు చూడండి ఎంత ఉంది డ్రైనేజ్. మేము వేసుకున్నాం మా సొంతం పైసలు అందరు జమ చేసుకొని ఆ మెనోళ్ళు ఈడ ఒకటి ఆడ మోనలు ఒకటి రోడ్డు మొత్తం ఒకటి. ఈ నీళ్ళు మొత్తం కొన్ని గలీజ్గా నీళ్ళు గల్లీ గల్లీ పోతుంది. చిన్న పిల్లలు, ఈ చిన్న చిన్న పిల్లలు ఎక్కడ స్కూల్కి వెళ్ళాలంటే ఇబ్బంది అయిపోతుంది.
ఎమ్మెల్యే గారు 3 సార్లు గెలిచి కాన్స్టిట్యూషన్ ఒక్కసారి కూడా ఖానామెట్ బస్సు విజిట్ చేయలేదు.
మురికి నీళ్ళని పోవాలి వస్తుంది. జర ఒక్కసారి మీరు వచ్చి దీని గురించి ఒకసారి మీరు అధికారుల దగ్గర మీరు దృష్టిలో వస్తే మాకు కూడా మంచిది.
కార్పొరేటర్ కూడా విజిటింగ్ కాలేదు, ఎమ్మెల్యే విజిటింగ్ కాలేదు. ఇక్కడ ఏం సమస్య కానీ 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అరెకపూడి గాంధీ ఇంతవరకు ఖానామెట్ ముస్లిం బస్తీలో అడుగు పెట్టలేదు.
ముస్లిం బస్సు కాదు, ఖానామెట్ విలేజ్ విలేజ్
ముస్లిం బస్తీ ఖానామెట్ విలేజ్ లో అసలు ఎంత ఓటు ఉన్నాయో కూడా ఆయనకు తెలియదు. ఆ ఎమ్మెల్యే గాంధీ 3 సార్లు గెలిచింది కానీ ఒక్కసారి కూడా అడుగు పెట్టలేదు.
గెలిచారు, ఒక్కసారి కూడా
కార్పొరేటర్ అట్టనే చేస్తున్నారు, జిహెచ్ఎంసీ కార్పొరేటర్ అట్టనే చేస్తున్నారు, అధికారులు అట్టనే చేస్తున్నారు, ఎమ్మెల్యేలు అట్టనే ఏం చెప్పినా సరే పట్టించుకుంటలేదు. మాకు పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది, చాలా బాధ కలిగిన విషయము. దీంతో దోమలు వస్తున్నాయి, వామిటింగ్స్ వస్తున్నాయి, తాగే నీళ్లు మంచిగా నీళ్ళు కూడా ఇలా మొత్తం కలిసిపోతుంది ఈ వాటరు. దయచేసి మీ జేబీ న్యూస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను ఏంటంటే దీన్ని మీరు పైన అధికారులు తీసుకెళ్ళి వాళ్ళకు సిగ్గు వచ్చినట్టు మీరు వాళ్ళకు వైరల్ చేయండి అని మీ అందరికీ
Thank you అన్న. మిత్రులారా, ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న 5 తరాల నుంచి ఉంటున్న ఇక్కడ ఖానామెట్ విలేజ్లో ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. కాబట్టి ఇక్కడ అధికారులు పట్టించుకోవడం లేదంట. కానీ ఇప్పుడు జరిగే ఎలక్షన్లకు మేము బుద్ధి చెప్తామని చెప్పి చెప్తున్నారు ప్రజలు ఇక్కడ. కనుక వాళ్ళవి తొందర జిహెచ్ఎంసీ అధికారులు వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయాలని చెప్పి మేము జేబీఎం తరఫున కోరుతున్నాం మిత్రులారా. Thank you.
Thank you అన్న.
Thank you. ఏమైనా గ్లాసులు పెడుతున్నా
అవును, ఇక్కడ వచ్చేస్తుంది.
మొత్తం పొంగి ఆ మూట మేమే
పెద్దదైంది.